పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తే ప్రస్వాని నిర్మాణ మోహాజిత సంగదోష అధ్యాత్మ నిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తా సుఖ దుఃఖ సంజైర్గచ్చన్త్య మూఢాపదమవ్యయం తత్ న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ మమైవాంశో జీవలోకే జీవభూతా సనాతనః మనఃషష్టానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధనివాశయాత్ శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః యతంతో చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యాకృతాత్మానో నైనం పశ్యంత్యచేతస యదాదిత్యాగతం తేజో జగద్భాసయతే ఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజస పుష్ణామి చౌషధిः సర్వా సోమో భూత్వా రసాత్మకః అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేదవిదేవ చాహం ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరः సర్వాణి భూతాని కూటస్థోऽక్షర ఉచ్యతే ఉత్తమ పురుషస్త్వజ్ఞ పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్తవ్యయ ఈశ్వరః అతోऽస్మి లోకే చ వేదే చ ప్రతితా పురుషోత్తమ యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత ఇది గుహ్యం తమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఓం ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తి యోగో నామ పంచదశోऽధ్యాయః. ఓం ద్యౌ శాంతి అంతరిక్షగం శాంతి పృథివీ శాంతి రాపః శాంతి ఓషధయః శాంతి వనస్పతయః శాంతి విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగుం శాంతి శాంతిరేవా శాంతి సామా శాంతిరేది. ఓం శాంతి శాంతి శాంతి.
రెండు నిమిషాలు మౌనం.
ఇది కొంచెం నమ్మకం తక్కువనే అనిపించింది. కొంత మళ్ళీ కోలుకున్న తర్వాత కొంత తిరిగి మళ్ళీ పునర్జన్మ వచ్చి ఏదో దైవకార్యంలో ఇంకా పాల్గొంటారు అనుకున్నాం. అయినను వారు చాలా వరకు ఏంటి ఈ ఆరు సంవత్సరాలలో మంచి సాధన చేసి ఆ భగవద్ అనుభూతి కలిగించుకున్నాడు ఆయన. భగవద్ అనుభూతి వాస్తవంగా మనం అంతా భక్తి, అందరం భక్తులమే, కానీ భగవద్ అనుభూతి కలిగింపజేయడం చేసుకోవడం అనేది అది చాలా తక్కువ మంది ఉంటుంది. అది అనుభూతి కలిగినా కానీ మనలో ఇంకా పరిపూర్ణ మార్పు రాదు. ఎందుకంటే మన జన్మ జన్మల నుంచి వాసనలు వస్తూ ఉంటుంటాయి. ఇది అన్ని వాసన, లోకవాసన, బంధువాసన, దేహవాసన, ఇంకా అన్ని వాసనలు ఉంటాయి. అది అనుభూతి కలిగిన తదుపరే, అది అనుభూతి కలిగిన తదుపరే మనలో ఉన్న వాసనలన్నీ క్రమేణా దూరం అవుతూ ఉంటుంటాయి. ఆ క్రమంలో వారు ఏంటిది అన్నపానాదులు కానీ, నియమ నిబంధనలు కానీ, ప్రవర్తన కానీ, ఏంటిది ఇవన్నిటిలో వాళ్ళు ఆ శుద్ధీకరణ జరిగింది కొంతవరకు. ఇంకా ఏంది జరగాల్సింది ఉండే, అది మళ్ళీ జన్మలో ఈ ఏంటిది ఈ పూర్వాభ్యాసం తోడై చూడండి, వారికి ఏంది ఇద్దరు కుమారులు ఇద్దరు కుమార్తెలు అనుకుంటా, వాళ్ళందరూ కూడా ఏంటిది ఆ భగవంతుని కృప వలన. ఎందుకంటే వారిలో ముఖ్యోద్దేశం ఏంటంటే భగవంతుని విశ్వాసమే కుటుంబ శ్రేయస్సును ఏంటి తీసుకెళ్తుంది. విశ్వాసం సాధన తర్వాత విషయం, ఆ విశ్వాసమే కుటుంబ శ్రేయస్సు. ఆ విధంగానే వాళ్ళు ఏంటిది కష్టపడి ఏది పిల్లలను వృద్ధి చేసి కొంత వాళ్ళకు స్వయం సమృద్ధి చేసి వాళ్ళ కాళ్ళపై నిలబెట్టి ఏంటిది ఇవన్నీ ఏంటిది అతను చిన్న కుటుంబం నుంచేలే వచ్చి ఈ విధంగా చేసిండ్రు. అంటే కుటుంబ పోషణ కూడా జరిగింది. ఎందుకనంటే భగవంతుని విశ్వాసం ఉన్నటువంటి వాడు భౌతిక జీవనము ఆధ్యాత్మిక జీవనము రెండు వృద్ధి జరుగుతూ ఉంటుంటాయి. లేనటువంటి వానికి కొంత ఏదో భౌతికంగా సెట్ బ్యాక్ ఉంటుంది. ఉన్నటువంటి వాళ్ళకు ఈ విధంగా ఏంటిది అంతా మంచి సెటిల్ అయినరు. నాకు తెలిసినంత వరకు పిల్లలు కానీ అది మన్మలు కానీ వీళ్ళంతా చెప్తూ ఉంటుండ్రి, ఇట్లా ఇట్లా భగవంతుని కృప వలన అది ఇట్లా అయినని బాగా సంతోషపడుతుండే. వాస్తవంగా మనం పిల్లల్ని కానీ వాళ్ళ వృద్ధి చూసి ఆ సంతోషాన్ని మనం ఏంటిది ఆనందిస్తూ ఉంటుంటాం తల్లిదండ్రులు. అట్లా ఇంకా పోను మన యొక్క ఆదర్శం వాళ్ళ పిల్లల్లో చూస్తారు అన్నట్టు.
మన ఆదర్శం మన పిల్లలు చూడడానికే మనం పిల్లలను సంతానం ఇవ్వడం, అంతేగాని వేరు కాదు. ఏ విధంగా భగవంతుడు ఈ సృష్టిని ఏంటిది సృష్టించి ఆయన ఆదర్శాన్ని, ఆయన యొక్క గొప్ప లక్షణాలను మనలో చూడడానికి మనలో ఏంటిది జన్మని ఏంది సృష్టించుడు ప్రజానీకానికి, అందులో ముఖ్యంగా మానవులను. పశుపక్షాదులు క్రిమికీటకాలు అంటే అది భోగజీవులు, అవి కర్మ ప్రారంధం తీసుకుని వచ్చి అనుభవించిపోతాయి, మళ్ళీ తర్వాత మానవ జన్మ వస్తుంది. అట్లా అంటే భగవంతుడు ఏ విధంగా మానవులలో ఏంటిది ఆయన ఆదర్శాన్ని చూడడానికి మనకు మానవులకి జన్మనిచ్చి ఈ విధంగా చేసిండో, మనం కూడా మన పిల్లలకు జన్మనిచ్చి మన ఆదర్శాన్ని వారి ద్వారా కనబరచడానికి మనం పిల్లలకి అంటాం, కానీ వేరే విషయం కాదు. ఆ విషయంగానే వారు చేసిండ్రు, వాళ్ళ పిల్లలు కూడా మంచి ఇది యోగ్యులైనరు. అంటే ఇదంతా ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ భగవంతుని విశ్వాసం ఇది కలుగజేస్తుంది. అట్లా ఈ విషయంగా సరే ఇప్పుడు వారు దేహం చాలించినా వాళ్ళు ఎటు పోలేదు, సూక్ష్మ శరీర ప్రయాణం అయితేనే ఉంటుంటుంది. మళ్ళీ మంచి జన్మ వస్తుంది, మళ్ళీ మంచి గృహస్థుగా మంచి సంతానము మంచి అనుకూలంగా భగవంతునికి ఇంకా తోడవుతుంది. మనం అనుకుంటున్నాం అతను ఏదో దేహం పోయింది అనుకుంటున్నాం, కానీ వాస్తవంగా ప్రతి దేహం జీర్ణమైనాక పోతూనే ఉంటుంటుంది, అంతే. మంచిది అనుకోవాలి మనం, దీన్ని భగవతేచ్ఛగా మనం స్వీకరించి ఏంటిది ఆయనకు శాంతి చేకూర్చాలి అనేటువంటి విషయంగానే కొన్ని మనం సాధ్యమైనంత వరకు వారు వాస్తవంగా మాంసాహారులు షా ఏంటిది ఇవన్నీ మధుమాంసాలు తీసుకునేవారట ఆరు సంవత్సరాల క్రితం. ఎప్పుడైతే ఈ సాధన మొదలుపెట్టినరో అవన్నీ ఏంటిది దూరం అయిపోయినాయి. దూరం అయిపోయి అతను ఒక రకంగా ఏంటిది ప్రత్యేకమైన వ్యక్తిలా అయిపోయాడు. అట్లా అంటే ఫంక్షన్ ఉన్నా కానీ అతను ఫంక్షన్లో పోయినా ముఖం చూపించి ఏదో అక్కడ ఇది అటెండెన్స్ చేసి మళ్ళీ ఏకాంతంగానే ఉండేవాడు. అంటే ఈ విషయం ఎందుకనంటే భగవద్ అనుభూతి కలిగినటువంటి వ్యక్తి ఏకాంతవాసమే ఉంటాడు. అట్లా గొప్ప విషయాలు ఇవన్నీ. అట్లా చాలా తక్కువ మంది ఉంటారు ఇట్లా. దాంట్లో పుల్లన్న గారు చాలా మంచి స్థితిని సంపాదించుకున్నాడు. ఆయన కీర్తన వచ్చినప్పుడు వాడమంటే తాదాప్యం చెంది ఆనంద బాష్పాలు ఏంటిది రామచంద్రుని మీద మాడిండు. ఎట్లా నాకు ఈ జన్మనిచ్చినావు, ఏ విధంగా తీసుకుపోతావు అనేది అందరినీ కంటతడి పెట్టించిండు. అది అంటే వాస్తవంగా ఏంటంటే భగవంతుని కీర్తించడానికే మానవ జన్మ ఉన్నది, మిగతాది జీవితంలో ఒక భాగమే. మనం ప్రతి క్షణం భగవంతుని కీర్తించడము, స్మరించడము, ధ్యానించడము ఇదే మనం ముఖ్య ఉద్దేశం పెట్టుకోవాలి. మరి కుటుంబ వ్యవస్థ ఉండాలి ఉంటుంది, దీంతో ఆ యొక్క యోగక్షేమాలు భగవంతుడే చూస్తాడు, మనం విశ్వసించాలి. ఆ విషయంగా వారు చాలా ఏంటిది కుటుంబానికి కానీ ఏది సమాజంలో కానీ చూస్తే మన ఆశ్రమం కానీ దేవాలయం కానీ చాలా ముఖ్య పాత్ర పోషించింది దాంట్లో.
మంచి ఏంటిది వారి తృప్తి వచ్చేసింది వారికి. నా ఏంటిది జీవితంలో ఒక ఆలయం ఆశ్రమం కానీ ఈ విధంగా చేసినా నేను మంచి యాక్టివ్గా ఉండేది. ఏంటిది దాంట్లో సేవకు అన్ని విషయాల తన్ మన్ ధన్ అంటే శారీరకంగా, మానసికంగా, ఏంటిది ఆర్థికంగా. చివరికి వారు పెద్ద గొప్ప నిర్ణయం తీసుకున్నారు. మా నాన్నగారి పేరట ఇట్లా ఇట్లా నేను తీసుకుందాం అనుకుంటున్నా, ధ్వజస్తంభం నేను పెడదాం అనుకుంటున్నా అంటే మామూలుగా ఎనభై ఎనభై తొంభై వేలు దాకా ఎవరు పెట్టరు ఈ రోజులల్లో. అంత పెద్ద డబ్బున్నోళ్ళు కూడా పెట్టరు. కానీ వారిలో ఆ భగవంతునిలో ఉన్నటువంటి ఆ భక్తి ప్రేమలు, భక్తి ప్రేమలు అనేది.
మగునుగాక,
కరుణామతం వృద్ధినందునుగాక,
కరుణామతము వృద్ధి నందునుగాక,
శాంతిమతము స్థాపితమగునుగాక,
శాంతి మతము స్థాపిత మగునుగాక,
సత్యమతము స్థిర ప్రతిష్ట నందునుగాక,
సత్యమతము స్థిర ప్రతిష్ట నందునుగాక,
ధర్మమతము ఉద్ధరింపబడునుగాక,
ధర్మమతము ఉద్ధరింపబడునుగాక,
జ్ఞానమతము వ్యాపకమగునుగాక,
జ్ఞానమతము వ్యాపకమగునుగాక,
గీతామతం ప్రచారమగునుగాక.
గీతామతము ప్రచారమగునుగాక.
హరి ఓం తత్సత్.
ఓం తత్సత్.
వారి ఆత్మశాంతికి గోవింద అందరూ గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద.